సంస్థాగతంగా మరింత బలోపేతమయ్యే దిశగా గులాబీ దళం ప్రణాళికలు రచిస్తోంది. దేశంలో పటిష్టంగా ఉన్న ప్రాంతీయ పార్టీల విధానాలను అధ్యయనం చేయనుంది. డీఎంకే, టీఎంసీ, బీజేడీ లాంటి పార్టీల విధానాలను పరిశీలించి సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇందుకోసం వచ్చే నెలలో కేటీఆర్ నేతృత్వంలో పార్టీ బృందం తమిళనాడు సహా ఇతర రాష్ట్రాల్లో పర్యటించనుంది.
పదేళ్లు అధికారంలో ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న భారత రాష్ట్ర సమితి పార్టీని సంస్థాగతంగా మరింత పటిష్టం చేసేందుకు సిద్ధమవుతోంది. పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరముందన్న భావన శ్రేణుల్లో ఎప్పటినుంచో ఉంది. రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిర్భావం నుంచి తెలంగాణ ఉద్యమమే ప్రధానంగా కొనసాగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఆవిర్భావం తర్వాత అధికారంలోకొచ్చింది. తొమ్మిదిన్నరేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించింది. ఇటీవలి ఎన్నికల్లో ఓడిపోయి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తోంది. అయితే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చెయ్యాలని, ఇతర ప్రాంతీయ పార్టీల విధానాల్ని అధ్యయనం చెయ్యాలని గతంలో భావించగా అది ముందుకు సాగలేదు. ఇటీవల శాసనసభ ఎన్నికల్లో ఓటమి తరువాత నిర్వహించిన సమీక్షా సమావేశాల్లో పలువురు పార్టీ సంస్థాగత బలోపేతం గురించి ప్రస్తావించారు. ఇప్పటి వరకు ఎదురైన అనుభవాల నేపథ్యంలో పార్టీని సంస్థాగతంగా మరింత పటిష్టం చేసుకోవాలన్న ఆలోచనలో అధినాయకత్వం ఉంది. పార్టీ సంస్థాగత నిర్మాణం దిశగా ఇప్పటికే పలువురు నేతలతో అధినేత కేసీఆర్ చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. భారాస ప్రస్థానం రెండు దశాబ్దాలకు పైగా గడిచింది. మరికొన్ని దశాబ్దాల పాటు పార్టీని పటిష్టంగా తీర్చిదిద్దారన్న ఆలోచనలో నాయకత్వం ఉంది. ఆర్థికంగా బలంగా ఉండడంతో పాటు అన్ని జిల్లాల్లోనూ పార్టీకి కార్యాలయాలు ఉన్నాయి. ఉన్న వనరుల్ని సమర్థంగా వినియోగించుకుని పటిష్టం చెయ్యాలని భావిస్తున్నారు. తమిళనాడులో డీఎంకే, పశ్చిమ బెంగాల్లో టీఎంసీ, ఒడిశాలో బీజేడీ వంటి పార్టీల్ని అధ్యయనం చేయనున్నారు. ఇప్పటికే తమిళనాడులో డీఎంకే నేతలతో సమావేశమయ్యారు. డీఎంకే నేత సురేష్ శుక్రవారం హైదరాబాద్లో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను కలిశారు. వచ్చే నెలలో కేటీఆర్ నేతృత్వంలోని బృందం అక్కడకు వెళ్లి డీఎంకే విధానాల్ని పూర్తిస్థాయిలో అధ్యయనం చెయ్యాలని నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం, వైకాపాలకు చెందిన పలు అంశాల్ని పరిగణలోకి తీసుకుంటామని అంటున్నారు.
సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి, మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘకాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో, డిఎంకే కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను. నాతో పాటు సీనియర్ నాయకుల బృందం, మాజీ మంత్రులు, పెద్దలు, శాసనసభ్యులు, సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు, డిఎంకే కావచ్చు, బీజేడీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం. ఎక్స్ఎమ్మెల్యే డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక, ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే. మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి. భవిష్యత్తు ఇంకెట్లుండాలి, ఎంత సుదృఢంగా నిర్మించాలి, దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు, ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర, ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం, తర్వాత అధికార పార్టీ అయ్యాం, మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. కాబట్టి we also have to adapt, learn, unlearn, You know make a fresh beginning.
Party సంస్థాగత నిర్మాణం, శిక్షణ, ప్రజల్లో మమేకమయ్యే తీరు, ప్రజా సమస్యలపై పోరాటాలు, పార్టీ కోసం పనిచేసే వారికి గుర్తింపు సహా ఇతర అంశాల్ని పూర్తి స్థాయిలో పరిశీలించాలని నేతలు భావిస్తున్నారు. అన్నింటినీ పరిశీలించి ఉత్తమ విధానాల్ని తీసుకుని పార్టీని పటిష్టం చేస్తామని అంటున్నారు. తెలంగాణ ప్రజలు ప్రయోజనాల కోసం మరికొన్ని దశాబ్దాల పాటు పార్టీ నిలబడేలా పటిష్టంగా తీర్చిదిద్దుతామని అంటున్నారు.
తెలంగాణ ఉద్యమంలో కూడా మా పార్టీ పోవాలని చాలామంది అనుకున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది మా పార్టీ గురించి ఆ రకమైనటువంటి కలలు కంటున్నారు, ఈ పార్టీ ఉండొద్దని. కానీ డెఫినెట్గా ఈ పార్టీ ఉంటుంది. ముందుగా డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ స్ట్రక్చరు, వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా స్టడీ చేయడానికి సెప్టెంబర్ నెలలో కేటీఆర్ గారి నాయకత్వంలో ఒక బృందం అటు తమిళనాడు నుంచి మా కార్యక్రమం స్టార్ట్ కాబోతూ ఉంది. సో రాబోయే రోజుల్లో కూడా పార్టీ బలోపేతం కానీ పార్టీ తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి కూడా కేసీఆర్ గారి మార్గనిర్దేశకత్వంలో మేము పనిచేసుకుంటూ ముందుకు పోతాం.
తెలంగాణ ఉద్యమ పార్టీ నుంచి ఫక్తు రాజకీయ పార్టీగా మారిన గులాబీ పార్టీకి సరికొత్త రూపివ్వాలని నాయకత్వం భావిస్తోంది. అందుకు అనుగుణంగా తగిన చర్యలు ఉంటాయని, అధ్యయనం తర్వాత సంస్థాగత కమిటీల ఏర్పాటు ఉంటుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు.